అత్తయ్య.
చెప్పు Subba Lakshmi.
ఏం వెరైటీ చేస్తున్నావు ఈరోజు?
రాగి పిండిని కొబ్బరి కలిపి రాగి
లడ్డూలు.
లడ్డూలు చేద్దామని. నెయ్యి కూడా కొంచెం యాడ్ చేస్తాను, మంచి బాగుంటుంది. దీనివల్ల లాభాలు ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, తర్వాత కీళ్ళవాతం అలాంటివి రాకోకుండా ఈ కొబ్బరి కలిపి చేద్దామని చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఏమేసి చెప్తున్నావు అత్తయ్య? నెయ్యి నూనె?
నెయ్యి వేసాను. నెయ్యి వేసి వేపితే పచ్చివాసన లేకుండా ఉంటుంది అనేసి ఈ రాగి పిండి వేపుతున్నాను.
అయితే చాలా ఆరోగ్యం అంటావు అత్తయ్య.
రాగి పిండి తినడం వల్ల మంచిదనమాట. పూర్వకాలం రాగి పిండితోనే ఎక్కువ తినేవారంట. కానీ ఇప్పుడు రోజుల్లో పిల్లలకు బలాలు ఉండట్లేదు కాబట్టి ఈ రాగి పిండితోనూ లడ్డూలు చేసి కొబ్బరి యాడ్ చేసుకుని, కొబ్బరి ఏంటంటే రుచికి రుచి ఉంటుంది. కొబ్బరి నూనె ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరితో తయారయ్యేది కాబట్టి మంచి టేస్టీగా కూడా ఉంటుంది అనేసి కొబ్బరి యాడ్ చేస్తున్నాం.
సరే అత్తయ్య, చేద్దాం అయితే.
సరే.
కొబ్బరి కలుపుతున్నానమ్మా.
కొబ్బరి కూడా కలుపుతున్నాను. కొబ్బరి కలిపి ఇప్పుడు ఇది ఒక టైట్గా కొంచెం వాటర్ వేసి దగ్గరికి రానిచ్చిన తర్వాత
కలుపుతానమ్మా.
ఆవిరి పట్టాలన్నమాట. కట్టేసింది నీళ్ళు అక్కర్లా, ఈ తడే సరిపోయింది. దెబ్బలు పడతావా? కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వేయాలి. కొంచెం పైకి కొంచెం పైకి అనక్క బాబు, పైకి వేద్దాం.
చాలు. వద్దు.
తాడోటట్టారా పురికొస్తాడు, అది కడద్ది.
కట్టేస్తారు.
పొరుకు ఆగదు మరి, చూసుకో.
తోడెట్టరా కొద్దిగా, తోడెట్టుకొస్తే పురికోస పట్టేయచ్చు.
హాయ్ చెప్పు.
అది ఎందుకు?
ఆ.
హలో.
కాదండి కాయ.
పాప. జారుముడి.
నీళ్ళు తేనా? సరిపోతాయా?
మళ్ళీ లాస్ట్లో తీసుకొచ్చి ఇక్కడ పెడదాం.
నానమ్మ ఇందులో క్యారెట్ తురిమేసింది కదమ్మా.
అవునమ్మా.
అయితే చూపించలేదా? కలిపేసింది.
క్యారెట్ తుర్మా.
అంతే. ఇప్పుడు మూత పెట్టు, కుక్కర్ మూత పెట్టు. మళ్ళీ కొంచెం అది వెలిగి పెడతా. కుక్కర్ మూత ఏది? వచ్చాక అడిగిపోతుంది, అడిగిపోతుంది.
అలాగా కొంచెం లోతుగా ఉన్న గిన్నె అయితే అది అడగొట్టుకోవాలి.
అణిగిపోతుంది. అణిగిపోతుంది అదే. సన్నని సెగతో ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ తీసి అప్పుడు మీకు చూపిస్తాం పిట్టి ఎలాగా వచ్చింది అనేది చూడండి.
ఇది ఏంటి ఖాళీగా
2 నిమిషాలు వెయిట్ చేయాలి.
అత్తయ్య ఉడికిపోయిన పెట్టి బెల్లం వేసేసావా?
ఉడికిపోయింది. బెల్లం వేసేసి.
అత్తయ్య బెల్లం కలిపేసావా?
బెల్లం వేసాను, నెయ్యి వేసాను, ఉండలు చుట్టాలి.
మనకి క్యారెట్ కొబ్బరి కూడా బలమే.
క్యారెట్, బెల్లము, ఇలాచి కొంచెం ఏంటంటే టేస్టీగా ఉండడానికి బాగుంటుందని, స్పైసీగా ఉంటుందని కొంచెం ఇలాచి కూడా వేసాను.
బాగుంటాయి.
బెల్లం కొంచెం పలుకులుగా ఉంటే పిల్లలు తినడానికి బాగుంటుందని కొంచెం పలుకులుగా ఉంచాను అనమాట. అమ్మా నువ్వు ఇంకెదరికి నెయ్యి పోతున్నాడమ్మా, మనం వేసుకుంటే బలంగా ఉంటుందని నెయ్యి వేసి.
నెయ్యి పోతున్నావు అత్తయ్య.
పిల్లలు తినరు అయినా కానీ కొంచెం నెయ్యి వేస్తున్నాం.
నెయ్యి వేసాక అత్తయ్య మంచి స్మెల్ వస్తున్నాయా? ఇలా అలకాయల పొడి నెయ్యి వేస్తాంలో ఇంకా బాగున్నాయి.
ఈ లడ్డులాగా వచ్చేస్తుంది అనమాట బలం.
ఆ క్యారెట్ తురుము వేసినప్పుడు కూడా మనం చూపించవలసింది.
ఈసారి అన్నీ రెడీ పెట్టుకుని మనం అనుకోకుండా వాన వస్తుంది కదా అని అనుకోకుండా చేసుకున్నాం.
కంగారు కంగారు చేసేసాము.
కంగారు కంగారుగా చేసాం. అన్నీ రెడీ పెట్టుకోలేదు. ఒకటికొకటే ఉండటం వలన టకటక చేసుకుని వేసేసాం.
మళ్ళీ బీట్రూట్ తురుము కూడా వేసుకుంటారు కదా అత్తయ్య.
బీట్రూట్ తురుము కూడా వేసుకోవడం వల్ల మంచిది అనమాట. కళ్ళకు మంచిది బీట్రూట్ తురుము, కంటికి మంచిది, మనిషికి హెల్తీగా ఉంటారు అని. రాగి పిండి, కొబ్బరి, క్యారెట్ తురుముతో రాగి లడ్లు తయారు చేసాం.
బాగా వచ్చినాయి అత్తయ్య.
చాలా బాగున్నాయి.
టేస్ట్ చేయి ఎలాగొచ్చినాయా?
ఇంకా తిని చూడు సుబ్బలక్ష్మి. మరి చూడలేరు. సూపర్గా వచ్చినాయి, చాలా బాగుంది. అన్నీ కూడా బాగా కుదిరినాయి, చాలా బాగా తయారైనాయి. ఎప్పుడో చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను. అలా వస్తాయి అనుకున్నాను కానీ అన్నీ కూడా కరెక్ట్గా పడ్డాయి. చాలా బాగుంది.
చాలా బాగుంది అత్తయ్య. మన తింటుంటే కొబ్బరి, క్యారెట్, బెల్లం తగిలి చాలా రుచిగా ఉన్నాయి ఉండలే.
చాలా రుచిగా ఉంది. ఇలాంటివి తింటే నడుము నొప్పులు, కంటి చూపు కూడా మంచిగా బాగా కనిపిస్తుంది, కండరాలు బలం ఉంటుంది, పిల్లలకు కూడా ఇంకా మంచిగా ఉంటుంది. వారానికి ఒకసారి కూడా ఇలాగ పిల్లలకి చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు. మీరు అందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి.
బాగున్నాయమ్మ ఉండలా?
ఏం వేసినాను ఎంత రుచిగా ఉన్నాయి.
క్యారెట్, కొబ్బరి, రాగి పిండి కలిపి లడ్డూలు తయారు చేసాను. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసాం అనమాట. ఇలాచీ పొడి కూడా కొద్దిగా వేసాం అనమాట.
అందుకని ఎంత టేస్ట్గా ఉన్నాయి అయితే.
రోజు మీ అమ్మని ఇలా తయారు చేసి పెట్టమనండి. ఏ?
అప్పుడు కానీ
అడుగు తాతయ్యని.
ఎలాగుంది?
బాగుంది.
చెప్పు నానమ్మ ఏమేమి వేసి తయారు చేసిందో.
నెయ్యి, క్యారెట్, కొబ్బరి, రాగిపిండి, బెల్లం ఇవన్నీ వేసి కలిపి చేసింది.
నాలుగో పాయింట్ చెప్తాను నేను. యోహాను సువార్తలోని 6వ అధ్యాయం 27 వచనం చదవమా. 6వ అధ్యాయం 27 వచనం యోహాను సువార్త.
క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును.
చాలండి. ఒకటి క్షయమైన ఆహారం.
నీ ప్రేమ పొందగా నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా, నీ వాక్కుకై.